నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
putalapattu పేటమిట్ట అమరరాజు సంస్థల అధినేత డాక్టర్ శ్రీ గల్లా రామచంద్ర నాయుడు గారు తమ స్వగ్రామం నందు శ్రీ కోదండరామ స్వామివారి దేవస్థానాన్ని నిర్మించి స్వామివార్ల విగ్రహ ప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవాలను నాలుగు రోజుల పాటు ఘనంగా నిర్వహించుకున్నారు. స్వామివారి సేవలో శ్రీమతి గల్లా అరుణకుమారి గారు, గల్లా రామచంద్ర నాయుడు, గల్లా జయదేవ్, putalapattu తెలుగుదేశం నాయకులు యువరాజు నాయుడు, వావిల్ తోట గోపి, దొరబాబు చౌదరి, చంద్రమౌళి, చింతగంపల రజని, తెలుగుదేశం బీసీ నాయకులు షణ్ముగం, గల్లా కుటుంబ సభ్యులు, ఇతర ట్రస్ట్ సభ్యులు, పేటమిట్ట మరియు సమీప గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
అయోధ్యవాసి రామ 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 సీతారామ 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 రామ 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 లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్కి. జై జై రామ్, జై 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 రామ్, జై జై రామ్, సీతారాం సీతారాం, జై జై రామ్, జై జై రామ్, జై జై రామ్, జై జై రామ్, రామ జయ జయ రామ స్వాహ. శ్రీరామ జయ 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 రామ జయ జయ రామ స్వాహ.